హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ రాగి పొంగనాలండి. ఈ రాగులలో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైలీ డైట్లో ఈ రాగులను ఏదో ఒక రకంగా చేర్చుకోవడం చాలా మంచిదండి. సో ఏదైనా రాగులతో టేస్టీగా ట్రై చేయాలంటే మాత్రం ఇలా రాగి పొంగనాలను ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సింపుల్ క్విక్ ప్రొసీజర్ చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు రాగులను తీసుకోండి. రాగులను తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోండి. ఇక్కడ నేను హెల్దీ వేలో చేయడానికి పొట్టు మినపప్పును వాడాను. నెక్స్ట్ అందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకొని రెండు సార్ల వరకు వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ని పోసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు నాననివ్వండి. ఎయిట్ అవర్స్ తర్వాత మనకు మినపప్పు కానీ రాగులు కానీ చాలా చక్కగా నానిపోయి ఉంటాయండి. మరొక్కసారి బాగా శుభ్రంగా కడిగేసి వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసేసి మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ఇక్కడ రెండు మూడు పల్సులు ఇచ్చిన తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకొని రాగి పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఇలా వీలైనంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. దీనిని వేరొక ఫెర్మెంటేషన్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా నెక్స్ట్ మిగతా రాగులను కూడా ఇలాగే మిక్సీ వేసుకొని ఆ పిండిని కూడా ఫెర్మెంటేషన్ బౌల్లోకి ఇలా యాడ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మనకు బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగానే ఉండాలండి, మరీ జారుడుగా అస్సలు ఉండకూడదు. నెక్స్ట్ తయారైపోయిన ఈ బ్యాటర్ని నైట్ అంతా ఫెర్మెంటేషన్కి వదిలేయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే చాలా చక్కగా ఇలా ఉబ్బిపోయి ఉంటుంది. చూసారా, బ్యాటర్ కొద్దిగా చిక్కబడిపోయి పొంగనాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. బ్యాటర్ మాత్రం ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. నెక్స్ట్ మనకు కావాల్సినంత బ్యాటర్ని వేరొక బౌల్లోకి యాడ్ చేసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని టూ టు త్రీ డేస్ వరకు టిఫిన్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. పొంగనాల టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి పచ్చి కరివేపాకును, రెండు ఉల్లిగడ్డలను, రెండు పచ్చిమిర్చిని, అలాగే రెండు కట్టల వరకు కొత్తిమీరను ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పిండిలోకి యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ ఇవన్నీ వేసేసరికి బ్యాటర్ మరికొద్దిగా చిక్కపడుతుందండి. సో పిండిని అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకున్నట్లయితే మనకు పొంగనాలు వేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టేసి అందులోకి ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇలా పొంగనాల బ్యాటర్ని పొంగనాల గుంతల్లోకి యాడ్ చేసుకోవడమేనండి. ఇలా అన్ని పొంగనాల గుంతల్లోకి బ్యాటర్ని సమపాలలో యాడ్ చేసేసుకొని అవసరం అనిపించినట్లయితే పైన ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా పైన లిడ్డుతో కవర్ చేసేసి టూ టు త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి ఇలా వేరొక సైడ్కి టర్న్ చేసుకోండి. ఈ సైడ్ కూడా టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద మగ్గనిచ్చిన తర్వాత పొంగనాలను ప్యాన్ నుండి సపరేట్ చేసుకోండి. చూసారా, ఇక్కడ నొక్కినట్లయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయని మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ పొంగనాలను పొంగనాల ప్యాన్ నుండి సపరేట్ చేసుకోండి. అదేవిధంగా అన్ని వాయిలను తయారు చేసుకోవడమేనండి. రాగులతో చేసిన ఇడ్లీలు కానీ దోశలు కానీ అప్పాలు కానీ బోరు కొట్టినట్లయితే ఇలా పొంగనాలను ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రాగి పొంగనాలను మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన ఆరోగ్యకరమైన వంటల కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.